రైట్గా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్లో రెండో రోజు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ఆ దేశ వాణిజ్య పారిశ్రమల శాఖ మంత్రి టాన్సీ లెంగ్తో భేటీ అయ్యారు. గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని పరిష్కరించే అంశంపై వారు చర్చించారు. రికార్డులు సరిచేసేందుకు సింగపూర్ వచ్చానని మంత్రి టాన్సీ లెంగ్కు సీఎం స్పష్టం చేశారు. సింగపూర్పై ఉన్న అభిమానంతో గతంలో హైదరాబాద్లో సింగపూర్ టౌన్షిప్ నిర్మించినట్లు తెలిపారు. నవంబర్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని టాన్సీ లెంగ్ను కోరారు. సింగపూర్ను చూసే హైదరాబాద్లో రాత్రిపూట రోడ్లను శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Shahida. ఏదైతే పెట్టుబడుల లక్ష్యంగా సింగపూర్ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన రెండో రోజు కొనసాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు నారా లోకేష్, అలాగే నారాయణ, అలాగే పరిశ్రమ శాఖ మంత్రి టీజీ భరత్, ఇతర అధికారులు కూడా ఈ సింగపూర్ పర్యటనలో కొనసాగుతున్నారు. అయితే ఈ రెండు రోజుల పర్యటన భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలువురు సింగపూర్ చెందిన ప్రముఖులతో కూడా భేటీ అవుతున్నారు. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన సింగపూర్ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మధ్య ఒక గతంలో ఉన్న సంబంధాలు ఏదైతే ఉన్నాయో సంబంధాలు కొనసాగేలా కూడా ఆయన పర్యటన కొనసాగుతుంది. గత YCP ప్రభుత్వంలో సింగపూర్ ప్రభుత్వాన్ని కొద్దిగా కేసుల పేరుతో ఇబ్బంది పెట్టడంతో అక్కడ కొందరు పెట్టుబడులు పెట్టేందుకు కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి అక్కడ సింగపూర్లోని అక్కడ సింగపూర్ ప్రభుత్వంతో పాటు ఇతర పారిశ్రామికవేత్తలతో వాళ్ళతో భేటీ వరుస భేటీలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అక్కడ సింగపూర్ చెందిన మంత్రితో పైన ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన అక్కడ చేస్తున్న అమరావతి ప్రాంతంలో చేస్తున్న అభివృద్ధి పనులు కావచ్చు, రాష్ట్రం తీసుకొస్తున్న పాలసీలు కావచ్చు, ఇతర అంశాలు కూడా మంత్రికి వివరించారు, సింగపూర్ మంత్రికి వివరించారు. అలాగే సింగపూర్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న బంధాన్ని కూడా ఆయన వివరించారు. గతంలో ఉన్న ఏదైతే కొన్ని విభేదాలు వచ్చాయో దాని మీద కూడా ఆయన పూర్తిగా తొలగించే విధంగా కూడా అక్కడ ప్రభుత్వంతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చలు జరుపుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా విశాఖలో జరిగే ఏదైతే నవంబర్లో జరిగే సదస్సు ఉందో ఆ సదస్సు కూడా సింగపూర్ నుంచి కూడా ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా ఆయన పిలుపునిచ్చారు. అలాగే సింగపూర్తో తనకంటే ఎంతో అభిమానమని అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో కూడా సింగపూర్ టౌన్షిప్ పేరుతో కూడా కొన్ని ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా ఆయన సింగపూర్ మంత్రితో కూడా గుర్తు చేశారు. ఖచ్చితంగా సింగపూర్ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఆయన అక్కడ ప్రభుత్వ మంత్రితో కూడా సింగపూర్ మంత్రితో కూడా సీఎం చంద్రబాబు నాయుడు కోరారు. ఖచ్చితంగా రాష్ట్రానికి సంబంధించి కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచే విధంగా ముందుకు వెళ్లే విధంగా కూడా సింగపూర్ భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా ఆ మంత్రిని కోరారు. అలాగే రాష్ట్రంలో వివిధ పరిశ్రమలు పెట్టుబడి పెట్టేలా కూడా సహకరించాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి సింగపూర్ మంత్రిని కోరారు. అలాగే ఈ రోజు రెండో రోజు పర్యటన భాగంగా సింగపూర్ లో 10,000 కుటుంబాలు నివాసం ఉండే బిడదారి ఎస్టేట్ ను కూడా సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. దాదాపు 2 గంటల పాటు ఆయన అక్కడ ఆ బిడదారి ఎస్టేట్ లో కూడా స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. సిటీ ఎన్ఏ గార్డెన్ పేరుతో ఏర్పాటైన హౌసింగ్ ప్రాజెక్టును విశిష్టతను కూడా ముఖ్యమంత్రికి సింగపూర్ అధికారులు వివరించారు. బిడదారి హౌసింగ్ ప్రాజెక్టును తీర్చిదిద్దిన సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డును అక్కడ ఉండే అధికారులు కూడా మొత్తం వివరించారు. పట్టణ నగర ప్రాంతాల్లో అందుబాటులో ధరల్లో నాణ్యమైన నివాస గృహాల నిర్మాణంపై కూడా సీఎం చంద్రబాబు మొత్తం వివరాలు సేకరించారు. దాదాపు 250 ఎకరాల్లో విస్తరించిన సింగపూర్ ప్రభుత్వ హౌసింగ్ ప్రాజెక్టును కూడా సీఎం చంద్రబాబు బృందం పరిశీలించారు. దాదాపు అక్కడ 10,000 కుటుంబాల నివాసం ఉండేలా అన్ని వసతులతో పర్యావరణ రహిత హితంగా కూడా నివాస సముదాయాన్ని నిర్మించిన సింగపూర్ ప్రభుత్వము మొత్తం అక్కడ ఎలాంటి వసతులు మౌలిక వసతులు కల్పించారనే అంశాలను కూడా అక్కడ వివరాలను సీఎం చంద్రబాబు నాయుడు అడిగి తెలుసుకున్నారు. అయితే రెండో రోజు పర్యటన భాగంగా ఇప్పుడు ఈ రోజు ఆయన సింగపూర్ మంత్రితో పాటు అక్కడ ఉండే సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డు తీర్చిదిద్దిన బిడదారి హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా స్వయంగా పరిశీలించారు. ఈ రోజు మరికొందరు ప్రముఖులతో అలాగే సింగపూర్ వాణిజ్య పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. Shahida.
Right, thank you Srinivas.